Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
నలభై ఎనిమిది గంటల్లో రాజీనామా చేస్తా ఎమ్మెల్యే కొలికపూడి మరో సంచలనం. తిరువూరు కూటమి పార్టీల్లో విభేదాలు మరింత ముదిరాయి. ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావుకు టీడీపీ నేతలకు మధ్య పొసగడం లేదు. ఒకరిపై ఒకరు విమర్శలు చేసుకుంటున్నారు. కొలికపూడి విజయానికి తామే కారణమని టీడీపీ నేతలు, కార్యకర్తలు అంటూ ఉంటే తన గెలుపునకు ఎన్నో కారణాలున్నాయని కొలికపూడి శ్రీనివాసరావు అన్నారు. ఇప్పటికే ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావుపై అనేక వివాదాలు చుట్టుముట్టాయి. పార్టీ క్రమశిక్షణ ఎదుటి కూడా హాజరయ్యారు. టీడీపీకి కూడా కొలికపూడి తరచూ వివాదాల్లో తలదూర్చడం తలనొప్పిగా మారింది. ఇటీవల సంచలనమైన ఒక మహిళపై లైంగిక వేధింపుల ఆడియో వైరల్గా మారింది. దీంతో ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు ఇంటి ఎదుట గిరిజన మహిళలు నిరసన వ్యక్తం చేశారు. టీడీపీకి చెందిన తిరువూరు మాజీ ఏఎంసీ చైర్మన్ alavala ramesh reddy ని పార్టీ నుండి తక్షణమే బహిష్కరించాలనే నినాదాలతో వారు హోరెత్తించారు. తమకు న్యాయం చేయాలని గిరిజన తండాల మహిళలు ఆందోళనకు దిగడంతో పోలీసులు భారీగా మోహరించారు. అక్కడ నుంచి వెళ్లిపోవాలని పోలీసులు గిరిజన మహిళలను ఆదేశించారు. అయితే పార్టీ అధిష్టానం దృష్టికి రమేష్ రెడ్డి వ్యవహారాన్ని పది రోజుల క్రితమే తీసుకెళ్లానని ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు తెలిపారు. ఇప్పటి వరకు ఎలాంటి నిర్ణయం తీసుకోలేదని, వారికైతే ఒక న్యాయం, మరొకరికైతే ఇంకో న్యాయమా అంటూ ఆయన ప్రశ్నించడం కూడా మరోసారి వివాదంగా మారే అవకాశాలు ఉన్నాయి. రమేష్ రెడ్డి విజయవాడ ఎంపీ కార్యాలయంలో మూల్పూరి కిషోర్ అనే వ్యక్తికి తనని కాపాడాలని నాలుగు ట్రాక్టర్లు యాభై లక్షల డబ్బులు ఇచ్చాడని తన దృష్టికి వచ్చిందని ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు ఆరోపించారు. కానీ విచారణ జరిపితే ఒక ట్రాక్టర్ ఇచ్చాడని తన వ్యక్తిగత విచారణలో తేలిందని ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు తెలిపారు. దీంతో ఎంపీ కార్యాలయంపై ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు నేరుగా ఆరోపణలు చేసినట్లయింది. కానీ ఎంపీ కేశినేని శివనాథ్ ఇలాంటివి ఒప్పుకోరని, ఆయనకు తెలియకుండానే ఇదంతా జరుగుతుందని కొలికపూడి చెప్పినప్పటికీ ఆరోపణలనే హైలైట్ చేస్తూ మరోసారి పార్టీ నాయకత్వానికి ఫిర్యాదు చేశారు. తన గురించి తప్పుడు ప్రచారం చేస్తున్న వారికి ఒకటే ఛాలెంజ్ అన్న కొలికపూడి తిరువూరులో ఎక్కడైనా పబ్లిక్ డిబేట్ పెట్టండి వస్తానని, తేదీ సమయం చెప్పండి అంటూ ఎమ్మెల్యే సవాల్ విసిరారు. మొన్న మూడు గ్రావెల్ లారీలు పట్టుకున్నారని కేసులు నమోదు చేశారని, మరి దాని వెనుకున్న నాయకుల పేర్లు ఎందుకు వెల్లడించలేదని, మరో తొంభై ఏడు లారీలు ఎందుకు వదిలేశారని కొలికపూడి ప్రశ్నించారు. బాధితులకు న్యాయం జరగకపోతే ఎమ్మెల్యేగా తాను ఎందుకు ఉండాలని కొలికపూడి ప్రశ్నించారు. పార్టీ దృష్టిలో ఈ విషయాలన్నీ పెట్టానని, క్రమశిక్షణ కమిటీకి చెప్పానన్న ఓపిక పట్టాలని కోరారు. రమేష్ రెడ్డిపై పార్టీ నాయకత్వం చర్యలు తీసుకోకపోతే నలభై ఎనిమిది గంటలలో నేను రాజీనామా చేస్తానంటూ ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు సంచలన వ్యాఖ్యలు చేశారు.